చచ్చాక నాలుగే జరుగుతాయి. మీరు సంపాదించిన సంపాదనంతా పరుల పాలు. ఎవరు చెప్పండి? XYZ, NT Ramarao, YSR, ANR ఎవడు తీసుకపోవాలా ఆస్తులు? జయలలిత కూడా తీసుకోవాలా, చివరికి సత్య సాయిబాబా గారు కూడా తీసుకపోవాలి. అందరూ పంచుకున్నారు చుట్టూతా. Correct or not? కాబట్టి సంపాదించిన సంపద పరుల పాలు. చెప్పాలా? సంపాదించిన సంపద. ఈ శరీరము అగ్గిపాలు. ఏం పాలండి? జై గురుదేవ్. మూడోది చాలా సులభం. మిగిలిన నాలుగు అస్థిలు తీసుకుపోయి మళ్ళీ ఫ్లైట్లో వెళ్ళి కలిపి వస్తాడు, గంగపాలు. మిగిలిన అస్థికలు గంగపాలు. చివరికి ఏమన్నా ఆత్మరూపంలో వస్తాడేమోనని కొడుకు జాగ్రత్తగా నాలుగు ముద్దలు పెడతాడు, కాకి పాలు. నీ పాలు ఏముంటాయిరా? ఏముండవు. ఈ శరీరము అగ్గిపాలు, సంపాదన పరుల పాలు, అస్థికలు గంగపాలు. నీకు పెట్టిన నాలుగు ముద్దలో మూడు ముద్దల పిండము కాకి పాలు. మరి నీ పాలు ఏమొస్తాయి? కర్మ ఫలాలు.